హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాము. మా పిల్లలకైతే వంకాయ కర్రీ అంటే అస్సలకి ఇష్టం ఉండదండి. కాకపోతే పల్లీలు ఇలా చేసి మిక్సీ పట్టి దాంట్లో వేస్తే వాళ్ళకి చాలా ఇష్టము, మంచిగా తింటారు కూడా. అందుకని ఒకసారి ఇలా ట్రై చేద్దాము అనేసి చేస్తున్నాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు కొబ్బరి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడైతే ఆనియన్, టమోటా, మిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దామా? ఓకే, ఇప్పుడైతే ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఎండుమిర్చి అండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ యాడ్ చేసుకుందామండి. టమాటో, మిర్చి అండి. మీకు ఓకే స్పైసీగా కావాలంటే యాడ్ చేసుకోండి, లేదు నార్మల్గా కావాలి అంటే కన్నా మిర్చి అవాయిడ్ చేసేసేయండి మీరు. మాకైతే కొంచెం స్పైసీ కావాలి కాబట్టి మిర్చి యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. కొంచెం సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకుందామండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఆల్మోస్ట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అప్పుడు వంకాయ మసాలా అది ప్రిపేర్ చేసుకుందాం. ఈ పల్లీలు కొబ్బరి అనేది ఇంకా మిక్సీ పట్టేసుకుందామండి. ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నానండి, గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలా అయిన తర్వాత ఇప్పుడు టమోటా ఆనియన్ అనేది మగ్గిపోతున్నాయండి. ఇప్పుడు మనం వంకాయ యాడ్ చేసుకుందాము. ఫస్ట్ టైం వీడియో చేస్తున్నానండి, ఓకేనా? ఎప్పుడూ లైవ్లో చేయడం అంటూ లేదు, వాయిస్ ఓవర్ ఇచ్చుకునేదాన్ని. ఇప్పుడైతే ఫస్ట్ టైం లైవ్లోనే వంట చేయడం స్టార్ట్ చేశాను. వంకాయ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు యాడ్ చేసుకుందామండి మిక్స్ పెట్టుకునేది. ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి, రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సార్ మీరు ట్రై చేయండి. కొంచెం ధనియాల పొడి అండి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాము. అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. Thank you.